హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to our channel Narsimha truck and vlogs. Friends, auto stand దగ్గరికి అయితే వచ్చిన ఇప్పటికైతే పది రోజులు అవుతుంది కిరాయి లేక. నాలాగా ఎంతమంది ఉన్నారనేది కిరాయి లేక నాకు తెలుసు, కానీ మీరేం బాధపడకండి ఫ్రెండ్స్, నాకు కూడా తెలుసు, మీరేం బాధపడకండి. ఏదో ఒక రోజు మన టైం వస్తుంది, అప్నా టైం ఆయేగా. మీరేం బాధపడకండి, ఖచ్చితంగా కిరాయి అయితే వస్తుంది, మన కోసం రాసి పెట్టి ఉంటుంది. ఓకేనా, బాయ్. మరి ఏం బాధపడకండి కిరాయి లేదు అని. కిరాయి వచ్చేదాకా ఎదురు చూస్తూనే ఉండాలి. ఇంకెన్ని రోజులు ఉండదో చూస్తా, నువ్వా నేనా అన్నట్టే ఉండాలి. దిగులు చెందొద్దు, బాధపడొద్దు, ఖచ్చితంగా ఏదో ఒక కిరాయి వస్తుంది. కాదనుకుంటా వెళ్ళండి కిరాయికి. ఒక్క కిరాయి కొట్టినామంటే కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. ఓకే మరి, బాయ్. మరి ఇంకోటి ఏంటంటే ముఖ్య విషయము, ఈ పక్కన వాళ్ళు ఉంటారు కదా, ఒక కిరాయి పోయి రాగానే వాడి మీద వాడు ఏడుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, తోటి డ్రైవరే కదా, అట్లా ఏడవకండి. ఎవరు కిరాయి వాళ్ళు చూసుకోండి, ఎవరు బతుకురు వాళ్ళు చూసుకోండి. కాకుంటే వాడి మీద వాడు ఏడవకండి. ఆ ఏడుపు మంచిది కాదు, ఒకప్పుడు ఆ ఏడుపు అనేది మీకే తగులుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది మంచి చెడు కానీ నాకైతే నా విషయంలో అయితే అదే జరుగుతుంది. మీరు కూడా ఆలోచించి ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు మీరు పట్టించుకోకండి, కొంచెం వదిలేసేయండి. ఓకే బాయ్ మరి.